Good morning viewers, welcome to Konaseema shorthand classes. పదవర్ణాలు చెప్పుకున్నాం ఇంతకుముందు వీడియోలో. పదవర్ణాల్లో కొన్ని వర్డ్స్ ఉన్నాయి, అవి సెంటెన్సెస్లో చివరి వచ్చేటటువంటి ఎలాంటి అంటే ఉండు, ఉండుట, ఉన్నావు, ఉన్నారు, ఇలాంటి వర్డ్స్. అవి ఇంతకుముందు పదవర్ణంలో చెప్పాను. మళ్ళీ అది సపరేట్గా రాసి ఈ వీడియోలో దీనికి జతపరుస్తున్నాను. అంటే ఎక్స్క్లూజివ్గా ఉంటుంది అనమాట, మీరు ప్రాక్టీస్ చేసుకోవడం వీలుగా ఉంటుంది. పైగా ఈ పదవర్ణాలు చాలా జాగ్రత్తగా మీరు ప్రాక్టీస్ చేసుకుంటారని చెప్పి అనుకుంటున్నా. ఉండుట, టా త్రూ the line, టా. అలాగే ఉండు, ఉన్నాడు, డా త్రూ the line. ఉన్నవి, ఉన్నావు, ఇక్కడ వి ఇక్కడ ఊ వచ్చిందంటే వా, వా త్రూ the line. అలాగే ఉన్నది, ఉంచు, ఊ through the line, the through the line. ఉన్నారు, రే త్రూ the line, ఊ అనేటువంటి థర్డ్ ప్లేస్ వాళ్ళు కాబట్టి ఉన్నారు, రే రాశాడు. అలాగే ఉన్నాయి, యా అనేటటువంటిది ఈ through the line third place కాబట్టి ఈ అని చెప్పించాడు. ఇది ఇరవై ఆరో పేజీకి కంటిన్యూ చేయాలి. అలాగే మీరు పేజ్ నెంబర్ ట్వంటీ సెవెన్ తీస్తే దాంట్లో పదాంతమునవచ్చు ప్రత్యయములు, పదాంతమునవచ్చు ప్రత్యయములు, పదాంతమునవచ్చు ప్రత్యయములు అంటే ఏంటంటే, పదం అంటే ఏంటి? వర్డ్. ఆ వర్డ్కి కలిపి ఇంకో ప్రత్యయం కలిపి వస్తాయన్నమాట. ఎట్లాంటి చూడండి, నాకు, నా అనేటువంటి పదానికి కు అనేటువంటిది కలిపి వస్తుంది. అలాగే మీ, దానికి కు కలిపి వస్తుంది, మీకు. అలాగే ఆపద లకు, రైతు లకు. అలాగే మా యొక్క, మీ యొక్క, నీ యొక్క. ముఖ్యముగా, న్యాయముగా, రక్షణలు, ఫలించు, మార్పించు, రచించు, ఇంచు, ఇంచి, ఇంచ. అలాగే చెప్పిరని, చెప్పిరి ప్లస్ అని, చెప్పిరని, లేరు ప్లస్ అని, లేరని, ఇలాంటివన్నీ కూడా ప్రత్యయములు అంటారు. ఈ ప్రత్యయములు ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఒక్కొక్క ప్రత్యయానికి రెండేసి ఇచ్చారు. నాకు, మీకు, ఆపదలకు, రైతులకు, మా యొక్క, నీ యొక్క, ఆహ్వానం చే ముఖ్యముగా, న్యాయముగా, రక్షణలు, ఫలించు, మార్పించి, రచించు, చెప్పిరని, లేరని కొన్ని పరిచయాలు ఇచ్చారు. వీటికి ఇంకొన్ని యాడ్ చేశాను నేను. అవి పెద్ద బాల శిక్ష నుంచి నేను సేకరించి కొన్ని మాటలు రాయటం జరిగింది. ఆ మాటలకి పరిచయములు కూడా రాయటం జరిగింది. అవి దీనికి ఎంక్లోజ్ చేస్తున్నా. అవి కూడా మీరు జాగ్రత్తగా ప్రాక్టీస్ చేసుకోండి. మీకు నేరేట్ చేస్తాను ఇప్పుడు ఇప్పుడు ఈ వీడియోలోనే అవి చూపిస్తూ మీకు నేరేట్ చేస్తాను. మొత్తం ఇవన్నీ కూడా పదాంతమున వచ్చు ప్రత్యయములు, అలాగే పదవర్ణములు. ఆ పదవర్ణంలో ఆ పదాలకు చివరి వచ్చేటటువంటి, వాక్యానికి చివరి వచ్చేటటువంటి ఉండు, ఉన్నావు, ఉన్నారు అలాంటి పదవర్ణములు ఇవన్నీ కూడా మీరు ప్రాక్టీస్ చేసుకున్నట్టయితే నెక్స్ట్ వీడియోలో మొత్తం వాటిలన్నింటి మీద కూడా డిక్టేట్ చేస్తాను. ఇక్కడ మీకు ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. Secret of the success in shorthand, maybe it is English or Telugu. Telugu అయినా ఇంగ్లీష్ అయినా ఏ షార్ట్ హ్యాండ్ అయినా కూడా practice is the secret. Practice చేయాలా. ప్రాక్టీస్ చేయడం కూడా ఎట్లా, ఇక్కడ నాకు అని ఉంది, నా అనేటువంటిది గ్రామలాగు అని నువ్వు మైండ్లో రిజిస్టర్ చేసుకోవాలి. ఆ నాకి కు అనేటువంటి ప్రత్యయం నాకు, మీ గ్రామ గ్రామలాగ్ అంటే పదవర్ణం, దానికి కు పెట్టాడు. ఆ కు ఎలా పెట్టాలి జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుని మనం చేసుకోవాలా. మరి ఇక్కడ కీ కు ఈ రెండిట్లకి ప్రత్యయం ఎలా రాయాలన్నదే ఒకసారి మీకు చెప్తాను. ప్రత్యయం ఎలా రాయాలంటే ఇదిగో ఇలా కిందకు కానీ ఇలా పైకి కానీ, కిందకంటే చేలా చా చాలాగా, అలాగే ఇదైతే రాలాగా, ఇది ఇలాగే పైకి ఇది కిందకి చిన్నది. అలాగే ఇదేమో కాకి కూకి. తర్వాత లకు, లకుకి ఎలా రాయాలంటే యాంగులర్ సైన్ ఎలా రాయాలి, ఇలా పైకి ఇది కిందకి ఇలాగా ఇలాగా ఇలా రాయాలి. ఆపద లకు. అలాగే యొక్క, యొక్క ఏం చేశాడు, ఇలా కిందకి రాసి ఇలా రాయాలి, సెపరేట్ చేయాలి. అలాగే అలాగే ఆహ్వానము చే ముఖ్యముగా న్యాయముగా రక్షణలు, ఇవి సౌలభ్యాన్ని బట్టి పదములు చివర కానీ విడిగా కానీ రాయాలి. అలాగే ఇంచు, ఇంచు, ఇంచి, ఇంచా ఇవి నారేఖని విడిగా పెట్టడం కానీ లేకపోతే వాటికి కింద రాయటం కానీ చేయాలి. అలాగే చెప్పిరి ప్లస్ అని ఏదైతుందో లాస్ట్ పై లాస్ట్లో ఓ చుక్కను రాయటం ద్వారా మనం ఐడెంటిఫై చేయాలి. ఇవి ఇవి నేను ఇప్పుడు డీటెయిల్ చేస్తాను, జాగ్రత్తగా మీరు ప్రాక్టీస్ చేయండి. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, secret of the success in shorthand is practice. So practice చేయాలి. మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పాను, మరి ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్ కంట తెలుగు షార్ట్ హ్యాండ్లో పదవర్ణములు అంటే గ్రామలాక్స్ చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి మనం జాగ్రత్తగా వాటిని ప్రాక్టీస్ చేసుకోవటానికి ట్రై చేయాలి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మీ అందరికీ కూడా డిక్టేషన్ ఇస్తాను. మీకు అంతా కూడా నాకు ప్రాక్టీస్ వచ్చేసింది, నేను తరువుగా వచ్చేసింది అనుకున్నప్పుడు ఆ వీడియోకి వెళ్ళండి, లేకపోతే ఈ వీడియోలోనే ఉండి ఇది ప్రాక్టీస్ చేసుకున్న తర్వాతనే ఆ వీడియోకి వెళ్ళండి. Okay, until then thank you. పదాంతమున వచ్చు ప్రత్యయములు ఏవైతున్నాయో నాకు, మీకు, ఇవి మనకి ఆ ఇన్స్ట్రక్టర్లోనే ఉన్నాయి. నేను పెద్ద బాల శిక్ష నుంచి సేకరించి రాసినటువంటివి. అక్కడకు, అక్కడ, డా అబోవ్ the line, అక్కడ కు, అదే ఆన్ the line ఎక్కడకు, ఇక్కడకు. అలాగే అచ్చటకు, అచ్చట అని చెప్పి మనకు పదవర్ణం ఉంది, అచ్చటకు, ఎచ్చటకు, ఇచ్చటకు, ఇవన్నీ పదవర్ణాలే. అంతకు, ఎంతకు, ఎంతకు. అలాగే భాష అనేటువంటిది మనకి పదవర్ణం ఉంది, షాకు, భాషకు, షా టిక్ భాషకు. అలాగే మాకు, నీకు, ప్రణాళికకు, రక్షణకు, వారికి, కమ్మరికి, రోజుకు. ఇవి నేను రాసినటువంటివి. మీరు కూడా తయారు చేసుకోవచ్చు. మన మదర్ టంగ్ తెలుగు కాబట్టి మనం కూడా తయారు చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్స్ అక్కలకు, అన్నలకు, అట్లా మీరు తయారు చేసుకోవచ్చు. ఇది ఇరవై ఏడు పేజీకి కీకుకి రిలేటెడ్ వర్డ్స్ అన్నమాట. ఓకే, అలాగే లకు అనేటువంటి ప్రత్యయం కవులకు, కవులకు, మొక్కలకు, మాటలకు, మాటలకు, చేలకు, చేలకు, బట్టలకు, ఆవులకు, రాజులకు, ఓడలకు. అలాగే యొక్క అనేటువంటిది నా యొక్క, మీ యొక్క, భాష యొక్క, రాష్ట్రం యొక్క, రాజ్యము రాజ్యం యొక్క, వారి యొక్క, పక్షి యొక్క, భూమి యొక్క, గాలి యొక్క. ఇది ఇరవై ఏడో పేజీ యొక్క అనేటటువంటి ప్రత్యయానికి రిలేటెడ్ వర్డ్ ఇది, వర్డ్స్ ఇవన్నీ. అలాగే చూడండి, రక్షణలు, ఎల్ కలిపేశాడు ఇక్కడ. ఇక్కడ జ్ఞాపకములకు వచ్చేటప్పటికి సెపరేట్ చేసాం. హిందువులు, యుద్ధములు, రాష్ట్రములు, లక్షణములు, లాభములు, ప్రణాళికలు, ఆక్షేపణలు, క్షేమములు, భాషలు. ఇక్కడ అలలా, నవ్వులా, పువ్వులా, రవ్వలా, గవ్వలా, గువ్వలా, ఆహ్వానముచే, మాచే, మీచే, నాచే, నీచే. ఇక్కడ అలలాకి దీనికి కన్ఫ్యూజన్ అవుతుంది అనుకుంటే ఈ ఎల్లకి ఫస్ట్ ప్లేస్లో లైట్ డాట్ పెట్టుకోండి, అప్పుడు మీకు క్లియర్గా తెలుస్తుంది. రైట్. తర్వాత తో, నాతో, నీతో, మీతో, మాతో, క్షేమముతో, కోపముతో, ఐకమత్యముతో, రాజ్యముతో అంటే తాని డిజైన్ చేసినట్టయితే మనకు తో అనేటువంటిది వస్తుంది. అలాగే మనలో, లో, మనలో, మీలో, నాలో, తేనెలో, రాష్ట్రములో, జ్ఞాపకములో. జ్ఞాపకములు రాసాము ఇందాక, అక్కడ జ్ఞాపకములు వస్తుంది, ఇక్కడేమో జ్ఞాపకములో వస్తుంది. మన సెంటెన్స్ ఫార్మేషన్లో ఈ ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. అలాగే గా, ముఖ్యముగా, వీలుగా, ఇంతగా, ఎంతగా, అంతగా, ఇష్టముగా, క్షేమముగా, న్యాయముగా, రక్షణగా. ఇవి ఇరవై ఎనిమిదో పేజీలో యాడ్ చేసుకోవాలి. ఈ ఎన్నని డిజైన్ చేయడం ద్వారా చు అనే సౌండ్ వచ్చేలా చెప్పాను, ఫలించు. కానీ ఫలించి ఏం చేశానంటే ఇక్కడ చుక్క పెట్టాను థర్డ్ ప్లేస్లో. అలాగే ఫలించ కావాలంటే మనం ఫస్ట్ ప్లేస్లో పెట్టుకోవాలి. ఇక్కడ కింద చెప్పాను నేను, ఫలించాక కింద చెప్పాను నేను, చూడండి ఒకసారి. సో రచించు, రసించి, కుమ్మరించు, కుమ్మరించి, భుజించి, భుజించు, భుజించి, ఆహ్వానించు, ఆహ్వానించి, ఆరంభించు, ఆరంభించి, క్షీణించు, క్షీణించి, ఆశీర్వదించి, ఆశీర్వదించు, ఆశీర్వదించి, జయించు, జయించి. అలాగే చా రావాలంటే ఫలించ, రసించ, కుమ్మరించ, భుజించకి ఫస్ట్ ప్లేస్లో ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. చెప్పిరి ప్లస్ అని, చెప్పిరని, చెప్పిరా అని రాసి పైన ఒక చుక్క పెట్టినట్టయితే దాన్నే సఫిక్స్ అంటారు. చివర చుక్క పెట్టినట్టయితే చెప్పిరని, లేరని, అయినదని, అప్పుడని, ఎప్పుడని, ఇప్పుడని, బహిరంగమని, అటు అని, ఎటు అని, ఇటు అని, అక్కడని, ఎక్కడని, ఇక్కడని, అచ్చటని, అదే ఆందోళన పెడితే ఎచ్చటని, ఇచ్చటని, రాజ్యమని, జయమని, నిజమని, ఐకమత్యమని. ఇలా ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు పేజీల్లో వ్రాసినటువంటి పదవర్ణాలు ఉన్నాయి. దాంట్లో ఇంచుమించు అన్ని పదవర్ణాలకు కూడా ఈ ప్రత్యయాలు మనం చేర్చుకోవచ్చు. తర్వాత మీకు ముఖ్యంగా చెప్తున్నాను, ఇవేవైతే నేను ఈ లిస్టులో యాడ్ చేశానో ఇవి నా సొంతంగా నా ప్రైవేటువే కానీ ఇది తెలుగు ఇన్స్ట్రక్టర్లో గవర్నమెంట్ అప్రూవ్ చేసిన ఇన్స్ట్రక్టర్లో ఎక్కడా కూడా లేదు. మీకు ఎక్కువ వర్డ్స్ చెప్పినట్టయితే ప్రాక్టీస్ ఎక్కువ ఉంటుందనే ఉద్దేశంతో మాత్రమే నేను పెద్దబాల శిక్ష అసిస్టెన్స్ తీసుకుని దాంట్లోంచి సేకరించి రాయటం జరిగింది. ఇది అందరూ కూడా గమనించమని కోరుతున్నాను. మరి ఇవి ఏవైతే ఉన్నాయో మీకు ఇంతకుముందు చెప్పాను నేను, జాగ్రత్తగా ప్రాక్టీస్ చేసుకోండి. ప్రాక్టీస్ చేసుకుని మాత్రమే నెక్స్ట్ వీడియోకి వెళ్ళండి. నెక్స్ట్ వీడియోలో డిక్టేషన్ ఇస్తాను మీ అన్నిటి మీద కూడా. ఇచ్చిన తర్వాత మనం ఫర్దర్గా వేరే చాప్టర్కి వెళ్దాం. ఓకేనా? అంతవరకు సెలవు. Thank you very much.